హాయ్ ఫ్రెండ్స్, Vijayawada వరద తీవ్రత తగ్గింది. వరదలో చిక్కుకున్న ప్రజల్ని కాపాడడానికి ఎంతోమంది స్వచ్ఛంద సేవా సంస్థలు మరియు మన ఏపీ ప్రభుత్వం నారా చంద్రబాబు గారు ఆయన విజయవాడలో ఉండి ఇరవై నాలుగు గంటలు సింగనారు, రాయకాపురం, మన కండ్రిక ఇలా పలు చోట్ల తిరుగుతూ ఆయన చాలా కష్టపడ్డారు. ఆయనకి మా ధన్యవాదాలు. మరి నిత్యావసర సరుకు పంపిణీ, అన్నదానం, వరదలో చిక్కుకున్న ప్రజల్ని కాపాడడానికి చాలామంది సహాయం చేశారు. పలు చోట్ల నుంచి వైజాగ్, కావలి, కర్నూలు ఇలా ఏపీలో ఉన్న పలు ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలకు కూడా మా ధన్యవాదాలు.